Praise lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు. చాలా దినాలైంది నేను లైవ్లో చెప్పక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యంలోకి మనం వస్తే, ఒక బైబిల్లో భక్తి కలిగిన ఒక వ్యక్తిని మీ యొద్దకు తీసుకొని వస్తున్న ఒక వ్యక్తి యొక్క జీవిత చరిత్రలో తన కలిగిన అనుభవాలు, తన సొంత వారి ద్వారా కలిగిన శ్రమలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఎక్కువ తన ఇంటి వారి ద్వారా ఎదుర్కొన్న ఒక వ్యక్తి కనబడతాడు మనకు బైబిల్లో. అతను తండ్రి చేత ఎక్కువగా ప్రేమించబడిన వ్యక్తి, తండ్రి చేత ఎక్కువగా ఇష్టపడిన వ్యక్తి. దేవుడు కూడా ఆ వ్యక్తినే ఎన్నుకున్నాడు. తండ్రి కూడా, భూ సంబంధమైన తండ్రి కూడా ఆయన ఎక్కువగా అన్నదమ్ములందరికంటే కూడా ఎక్కువగా ప్రేమించాడు. అలాగే పరలోకపు తండ్రి కూడా అలాగే ఆ వ్యక్తిని ప్రేమించాడు. ఆ వ్యక్తి ఎవరంటే యోసేపు. యోసేపు అనగా ఫలించుట అని అర్థం. ఫలించుట. యోసేపు తన ఇంటి వారి ద్వారా ఎదుర్కొన్న ఒక వస్త్రాలు, నాలుగు అనుభవాలు మీకు చెప్పవలసిందిగా అనుకుంటున్నాను. నాలుగు అనుభవాలు యోసేపు జీవితంలో జరిగిన ఒక నాలుగు అనుభవాలు. ఆ నాలుగు అనుభవాలు ఏంటంటే, అతను మొదటిగా రంగుల వస్త్రం. ఈ రంగుల వస్త్రం ఏంటంటే చూద్దాం. మొదటి వచనంలో ఆదికాండం 37వ అధ్యాయం 3వ వచనం చూస్తే మనకు అర్థమవుతుంది. అతనికి రంగుల వస్త్రం కుట్టిస్తాడు. మొదటి వస్త్రం, నాలుగు వస్త్రాలు ఉన్నాయి. ఆ నాలుగు వస్త్రాల్లో మొదటి వస్త్రం ఏంటిదంటే, ప్రార్థన చేసుకుందాం వాక్యం వెళ్ళక ముందు. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, వాక్యంలోకి వెళ్ళబోతుండగా మీ సన్నిధి మీ తోడు ఉంచి మీరు మాట్లాడి వాక్యం ద్వారా మీరు అయా నీ బిడ్డలందరినీ దర్శించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ వాక్యం చూస్తే ఆదికాండం 37వ అధ్యాయం 4వ వచనంలో చూద్దాం. అతను 3 వచనం చూస్తే, మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించెను. అతని సహోదరులు అతని తండ్రి అతని మీద అతని అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూసినప్పుడు వారు అతని మీద పగబట్టి అతని క్షేమ సమాచారమైనను అడగక పోయిరి. మొదటి వస్త్రం పేరు ఏంటిదంటే రంగుల వస్త్రం. అందరికంటే తన తండ్రి, నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా నాయన మా తల్లిదండ్రులు అయితే మా అన్నకి ఏదైతే వస్త్రాలు కుట్టిస్తారో నాకు కూడా అదే వస్త్రాలు కుట్టించేవాళ్ళు. ఒక ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, అన్నదమ్ములు ఉంటే ఇద్దరు ఒకటే వస్త్రాలు కుట్టించారు. ఇక్కడ చూస్తే యాకోబు తన ఇంటి వారు అందరికంటే ఈయన ఎవరంటే రాహేలు కొడుకు. ఎవరు? ఎందుకు ఆ అబ్బాయిని ఎక్కువగా ప్రేమించాడు యాకోబు అంటే, అప్పటికి రాహేలు చనిపోయింది, తల్లి లేదు, యోసేపుకు తల్లి చనిపోయింది అప్పటికే. అయితే ఆ ఇంటి వారిలో ఆ రాహేలును ఎక్కువగా ప్రేమించినవాడు. యాకోబు రాహేలును ఎక్కువగా ప్రేమించాడు కాబట్టి ఆమె పుట్టిన కుమారుడు ఎవరంటే యోసేపు. ఆ కుమారుడు కూడా ఎక్కువగా ప్రేమించాడు, తల్లి లేదు కదా అని ప్రేమించాడు. ప్రేమించడం ద్వారా అతనికి మంచి వస్త్రాలు కుట్టించాడు. ఒక వస్త్రం పేరు ఏంటంటే రంగుల వస్త్రం. మొదటి వస్త్రం ఏంటంటే మిగతా కుమారులందరికంటే, అన్నదమ్ములందరికంటే, తన పుట్టిన 12 మంది కుమారుల కంటే యోసేపును ఎక్కువగా ప్రేమించాడు యాకోబు. ఈరోజు చూడండి, మన జీవితాల్లో ఒక ఇంట్లోనే శత్రువులుగా ఉన్నారు, ఒక ఇంటి వారే పగవారుగా ఉన్నారు. ఇక్కడ చూస్తే పగవారుగా ఉన్నాను. నేను ఒక న్యూస్ చదివాను ఒక చాలా దినాల తర్వాత కింద. ఒక అన్న తన ఇంటికి పిలిచి, అయ్యా ఆస్తులు కాడ గొడవలైనాయంట, అన్నదమ్ములకి ఇద్దరికి గొడవలైనాయి. ఆ అన్నదమ్ములకి ఇద్దరికి గొడవలైనప్పుడు ఆ గొడవలైన సమయంలో ఆస్తులు కాడ చాలా సందర్భాలు గొడవలైనాయి తండ్రి ఆస్తికి. సరే అన్నదమ్ములు ఇద్దరు గొడవ పడితే సరే ఒకరోజు అన్న పిలిచిండంట, ఆ తమ్ముడిని పిలిచాడంట. తమ్ముడు పిలిచి ఏమన్నాడంటే, మనం పంచుకుందాం, మనం మన ఆస్తులు పంచుకుందాం అంటే సరైన వచ్చాడు. ఎప్పుడైతే పంచుకున్నాడో, పంచుకుని మాట్లాడదామని వస్తే చివరికి ఆ తమ్ముడు అన్నను చంపేస్తాడు. ఇట్లాగా చూస్తే చాలా లోకంలో చాలా సంగతులు మనం వింటూ ఉంటాం. చూడండి, ఒక ఇంట్లోనే పగ. మొదటి చూస్తే ఇతని వస్త్రం అంగి కుట్టించినప్పుడు ఆ ఇంటి వారు అందరూ అతని మీద పగ పట్టారు. ఈరోజు చూడండి, పగ, కక్షలు, ద్వేషాలు, కొలహాలు. ఈరోజు ఒక ఇంట్లోనే గొడవలు, ఒక ఇంట్లోనే అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, బంధువులు కావచ్చు. ఈరోజు చూస్తే పగ, సొంత వారంటేనే పగ. ఈ రోజుల్లో చాలామంది పగ ఉన్నవారుగా ఉంటారు, మనసులో పగ పెట్టుకున్న వారు ఉంటారు. యోసేపు అంటే అందరికీ పగ కలిగేసింది, ఇంటి వారికి అందరూ పగ పట్టేశారు. మొదటిది ఏంటంటే ఆ రంగుల వస్త్రం దేనికి గుర్తంటే ఆ తండ్రి తన కుమారుని ఎక్కువగా ప్రేమించడానికి గుర్తుగా చూపిస్తుంది. తన అన్నదమ్ములందరికంటే కూడా, యాకోబు పుట్టిన 12 మంది కుమారుల కంటే కూడా యాకోబు ఎవరిని ప్రేమించాడంటే యోసేపును ప్రేమించాడు. ప్రేమించడం ద్వారా అతనికి శత్రువు అయిపోయాడు. చూస్తే ఇతని ప్రేమ ఏం చేస్తుందంటే 17 సంవత్సరాలు, 17 తండ్రి దగ్గర నుంచి చూస్తే మనం దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తే అతను దూరం అయిపోతాడు. 17 సంవత్సరాల వయసులోనే తన అన్నదమ్ముల ద్వారా తరమబడతాడు. తన అన్నదమ్ములే, సొంత వారే, ఇంటి వారే పగపట్టేసి అతని గోతిలో పడేస్తారు. రెండో మాట చూస్తే దాస్యపు వస్త్రము. రెండో మాట మనం చూస్తే మొదటిదేమో ఏ వస్త్రం చెప్పండి? రంగుల వస్త్రము. రెండో వస్త్రం ఏమంటే దాస్య వస్త్రం. దాస్య వస్త్రం. ఆ దాస్యం ఎలాగంటే సొంత అన్నలు గోతిలో పడేస్తారు, ఇంటివారు గోతిలో పడేస్తారు, నా రక్త సంబంధులే అతని మీద. ఆ మాట కూడా మీకు చూపిస్తే వాక్య భాగంలోకి మనం వెళ్తే చూద్దాం. చూడండి, కీర్తనకారుడు కీర్తనలో ఉంది మాట. అలాగే మనం ఆది కాండంలోనే ఈ వస్త్రాల గురించి సొంత వారే పగపట్టి అతని దగ్గరికి వచ్చినప్పుడు యోసేపును అమ్మివేస్తారు. వెండి నాణ్యాలకు అమ్మేసినప్పుడు ఎవరు కొంటారంటే దాసులుగా ముందు వీళ్ళు కొంటారు. ఎవరంటే ఐగుప్తులోంచి ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చూడొచ్చు. ముందు ఇద్దరు అమ్మబడతాడు. ఒక వ్యక్తి ఎవరంటే వాళ్ళు ఇస్మాయిల్ సంతానం కొంటారు. తర్వాత మళ్ళీ ఐగుప్తులో మళ్ళీ వెళ్ళి అక్కడ అమ్మేస్తారు యోసేపును. అమ్మేసినప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, అక్కడ 2 సార్లు అమ్మబడతాడు. అప్పుడు ఒక యజమానుడు ఏంటంటే ఆ రోజుల్లో బానిసలంటే అసలు విలువలేని వారని అర్థం. ఆ రోజు బానిసలుగా అమ్మబడ్డాడు. డబ్బుకు అన్నలు అమ్మేశారు. అతను వాళ్ళు తీసుకుపోయి మళ్ళీ ఇంకొక వ్యక్తి వద్ద అమ్మేస్తారు. వాళ్ళ దగ్గర ఇతను బానిసగా ఉంటాడు. పోతే 39వ అధ్యాయంలో, ఆదికాండం 39వ అధ్యాయంలో బానిసగా ఉన్న యోసేపును మనం చూస్తే అక్కడ చాలా నమ్మకంగా ఉంటాడు. బానిస వస్త్రమైన అందరి చేత తృణీకరించబడినప్పటికీ ఆ ఇంట్లో చూస్తే బానిస వస్త్రం, ఆ ఏ వస్త్రాలు వేశారంటే అతను బానిసగా ఉన్నాడు, ఆ ఇంట్లో బానిసగా ఉన్నాడు. అయితే అక్కడ చాలా నమ్మకంగా ఉన్నాడు తన యజమానుడికి. తన చిన్న వయసులో నుండి కూడా చాలా నమ్మకంగా ఉంటాడు. తను చేసే పనిలో, తను చేసే వృత్తిలో యజమానుడు చాలా నమ్ముతాడు. ఎలాగ నమ్ముతాడంటే తను చేసే పని ప్రతి పని కూడా ఆదికాండం 39వ అధ్యాయంలో మనం చూస్తే యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు ఆ యజమానుడికి ఐగుప్తు ఇంట ఉండెను అనే మాట. ఇంకోటి ఏంటంటే యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు అనే మాట ఇక్కడ మనం చూస్తాం. మొదటి మాట చూస్తే అతను చేసేదంతా కూడా వర్ధిల్లుతుంది. అగో యజమానుడు ఇంట్లో దాసుడుగా ఉన్నాడు, బానిసగా ఉన్నాడు. ఇక్కడ చూస్తే దాస్యత్వ వస్త్రంలో ఉన్నాడు. కానీ అతని ఇంట్లో యోసేపు చేసే పని ప్రతి పని కూడా యెహోవా వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు, వర్ధిల్ల చేస్తా ఉన్నాడు. అతను చేసేదంతా వర్ధిల్లుతుంది. అతను ఏ పని పట్టుకున్నా అతను చేసేదంతా కూడా వర్ధిల్లు. కారణం ఏంటంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఈరోజు నువ్వు చేసే పనిలో కానీ, నీ ఉద్యోగంలో కానీ, నీ బిజినెస్లో కానీ ఎక్కడ చేసినా నువ్వు వర్ధిల్లుతున్నావా? అతను చేసేదంతా వర్ధిల్లుతుంది. ఎవరు వర్ధిల్లుతున్నాడంటే యోసేపుకు ఎవరు తోడుగా ఉన్నారంటే యెహోవా తోడుగా ఉన్నారు. ఈరోజు మనుషులు తోడుగా ఉండకపోవచ్చు. ఇక్కడ అన్నదమ్ములు అందరూ అమ్మేశారు. అతను ఒంటరివాడు, అతనికి ఎవరు తోడు లేరు, నాన్నవారు ఎవరు లేరు, రక్త సంబంధులు ఎవరు లేరు. అతనికి తోడు అని నాన్నవారు ఒక అతను అంటున్న నాతోటి, నాకు నా రక్త సంబంధులే, నా తండ్రి, నా ఇంటి వారు ఎవరు నాకు తోడు లేరు, పలానా ఆయనకి అందరూ తోడుగా ఉన్నారని చెప్తా ఉన్నాడు. ఈరోజు మనుషులు తోడు చాలా వరకు కోరుకుంటారు. మనం మనుషులుగా చాలామంది ఏం కోరుకుంటాం? మనుషులు తోడు కోరుకుంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, అక్కడ యోసేపుకు ఎవరూ తోడు లేరు, యోసేపుతో ఎవరూ లేరు. కానీ యెహోవా అతనికి తోడుగా ఉండడం వల్ల అతడు చేసినదంతయు అతని పని అంతయు వర్ధిల్లుతుంది, వర్ధిల్లుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండో మాట దాస్యపు వస్త్రం. ఈ దాస్యపు వస్త్రంలో మనం చూస్తే ఇతను చూస్తే ఆదికాండం 39 అధ్యాయం 12వ వచనంలో మూడవది చూస్తే ఖైదీ వస్త్రానికి వెళ్తాడు. ఇక్కడ యోసేపు చేయని తప్పు, చేయని పాపం, చేయని పొరపాట్లు, అతను ఆ తప్పు చేయకపోయినా అక్కడ చేసే అవకాశాలు వచ్చాయి, పాపం చేసే అవకాశాలు వచ్చాయి. కానీ అక్కడి నుంచి యోసేపు పారిపోతాడు. పారిపోయంగానే అక్కడున్న యజమానురాలు ఏం చేస్తుందంటే, అతడు హెబ్రీయుడు, అతను నాతో పాపం చేయడానికి నా దగ్గరకు వచ్చాడు, నా వస్త్రాలు కూడా అతని వస్త్రాలు నా దగ్గర ఉన్నాయని చాలా నిందలు మోపింది ఆయన మీద, యోసేపు మీద నిందలు మోపినా అక్కడ అతను అమ్మి ఎక్కడికి వెళ్తాడంటే మూడోది ఖైదీ వస్త్రానికి వెళ్తాడు. ఇతను చూస్తే ఖైదీ వస్త్రం. మూడో వస్త్రం ఏంటంటే 39 ఆదికాండం 39 అధ్యాయం 20 వచనంలో మనం చూస్తే అది కూడా చూద్దాం చూడండి. మూడోది ఖైదీ వస్త్రము. చూడండి, అతను పట్టుకొని రాజు ఖైదీల బంధించబడు చెరసాల్లో వేయించెను, అతడు అక్కడ చెరసాల్లో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి అతని మీద చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలిగిన. మూడోది ఏంటంటే ఖైదీ వస్త్రం. ఈ ఖైదీలకి అధికారాన్ని ఇవ్వరు, ఖైదీలకి అధికారాన్ని ఇవ్వరు. కానీ చెరసాల్లో ఇతను ఎంత నిందించబడ్డాడో, ఇతను చేయని పొరపాటుకి, చేయని తప్పుకి ఈరోజు చెరసాలకు ఎవరు వెళ్తారంటే దొంగలు వెళ్తారు, హంతకులు వెళ్తారు, వ్యభిచారులు వెళ్తారు. చేసిన చేరని తప్పులన్నీ కూడా అక్కడ వేయబడే అక్కడ ఖైదీ వస్త్రం ఇస్తారు. ఆ వస్త్రం యోసేపు కూడా వేశారు. యోసేపు కూడా ఆ వస్త్రం వేసి అక్కడ కూడా యోసేపు అతను చేసే అంతా కూడా యెహోవా అతని మీద కనికరపడి, అక్కడ అతని మీద కనికరపడేవారు లేరు, అతను పట్టించుకునేవారు లేరు, అతను చూసేవారు లేరు, నాన్నవారు కూడా లేరు. కానీ యెహోవా కనికరం యోసేపు మీదకి వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొదటి వస్త్రం ఏంటంటే రంగుల వస్త్రం. అంటే తన తండ్రి ఇచ్చిన వస్త్రము ఏం చేశాడంటే తన ఇంటి వారు పగ కలిగింది. తండ్రి ఇచ్చిన వస్త్రము తండ్రి యోసేపుకి ఇవ్వడం వల్ల పగ పెట్టుకొని ఉన్నారు. మొదటి మాటలో చూస్తే ఇంటి వారే వ్యతిరేకులు అయ్యారు, ఇంటి వారే విరోధులు అయ్యారు. ఒక ఆమె ఈ మధ్యకాలంలో ఏం ప్రార్థన చేస్తుందంటే, నా ఇంటి వారు అసూయ పరులు అయ్యారయ్యా, నా వారే బంధువులు నా రక్తములు కుళ్ళుకుంటున్నారయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంది. ఈ రోజుల్లో కూడా చూస్తే ఒక ఇంటి వారే శత్రువులు, ఒక ఇంటి వారే వ్యతిరేకులు, ఒక ఇంటి వారే పగవారు, ఒక ఇంటి వారే విరోధులుగా ఉన్న రోజుల్లో మనం ఉంటున్నాం. కానీ యోసేపుకు ఇంటి వారే విరోధులుగా పగపట్టిన వారుగా ఉంటారు. రెండో మాట చూస్తే అతను అమ్మివేశారు. ఆ పగ లోపల ఉన్న పగ ఏం చేసిందంటే యోసేపును అమ్మివేసేటట్టుగా చూసింది. యోసేపును రెండుసార్లు అమ్మబడతాడు. తర్వాత అతనికి అమ్మబడి రాక ఆ ఇంట్లో చాలా నమ్మకంగా పనిచేస్తాడు. కానీ మూడోది మనం చూస్తే అతను చేయని నేరానికి ఇప్పుడు జైలుకు వెళ్ళిపోయాడు. అక్కడే వస్త్రం అంటే ఖైదీల వస్త్రం, ఖైదీ వస్త్రం వేశారు. ఆ ఖైదీ వస్త్రంలో కూడా అతను ద్వేషించినా కానీ, అతను అమ్మివేసినప్పుడు కానీ, తన యజమానుడు భార్య తన తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు కానీ అతనికి ఏమీ చేయలేదు. ఒక్క మాట కూడా ఎవరిని అనలేదు. తన ఊరిని ఆ యజమానురాలు అనలేదు, తన అన్నలు అనలేదు. ఏం చేయని నేరానికి ఎక్కడ చూసినా యోసేపు ఏ తప్పు చేయలేదు. ఇంట్లో తప్పు చేయలేదు, అలాగే యజమానుడి ఇంట్లో తప్పు చేయలేదు. జైల్లోకి వెళ్ళినా జైల్లో కూడా యెహోవా అతని మీద కనికర పడుతుంది. చూడండి, మన జీవితంలో ఎవరు మనకు దూరం అయిపోయినా పర్లేదు. మూడోది యెహోవా కనికరం వస్తుంది. ఏ వస్త్రం అంటే ఖైదీ వస్త్రం. చేయని తప్పుకి, చేయని పొరపాటుకి, నిర్దోషికి, ఏం తప్పు పొరపాటు చేయని వ్యక్తికి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడంటే ఖైదీలో, అంటే జైలుకి వెళ్ళిపోయాడు. మూడోది. నాలుగో వస్త్రం ఏంటిదంటే ఇతను ఎంతగా తగ్గించాడంటే ఇక్కడ చూడండి, ఒక మాటలో చెప్పాలంటే అతను చేయని పొరపాట్లన్నీ కూడా చాలా భక్తి కలిగి ఉన్నాడు. యోసేపు దేవుని యందు చాలా తగ్గించుకున్న వస్త్రం వేసుకున్నాడు. యేసయ్యలో కూడా మనం కూడా ఎవరైతే తగ్గించబడతారో దేవుడు వారిని హెచ్చిస్తా అంటున్నాడు. మూడోది ఖైదీ వస్త్రం. నాలుగోది సన్నపు నార బట్టల వస్త్రం. ఇది ఒకటి చెప్పేసి ముగిస్తా చూడండి. నా ఆదికాండము 41వ అధ్యాయం మనం చూస్తే 42వ వచనం చూడండి. ఆదికాండం 41, 42వ వచనం. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరమును తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండో రథం మీద అతన్ని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. ఇప్పుడు చూస్తే మూడో వస్త్రం ఏంటిదంటే, మూడోది ఆ ఖైదీ వస్త్రం నుండి ఇప్పుడు ఏముందంటే సన్నపు నార వస్త్రాలకు వెళ్ళిపోయాడు. చూడండి, ఖైదీగా ఉన్న వ్యక్తి, నిందలు అనుభవించిన వ్యక్తి, అవమానాలు అనుభవించిన వ్యక్తి, ఒక ఇంట్లో తన ఇంటి వారే పగ కలిగింది, తన ఇంటి వారే ద్వేషాలతో ఉన్న వ్యక్తి. రెండవది పని యజమానుడి దగ్గర కూడా నమ్మకంగా ఉన్న అక్కడ అతనికి నిందలు వచ్చాయి. అలా మూడోది ఖైదీగా ఉన్న వ్యక్తిని దేవుడు ఎక్కడ తీసుకెళ్తున్నాడంటే ఆ దేశాన్ని పరిపాలించేవాడుగా తీసుకెళ్తున్నాడు. ఈ నాలుగో వస్త్రంలో మనం ఏం చూస్తున్నామంటే సన్నపు నార బట్టలు. ఇతను జైలు నుండి అధికారానికి మనం చూడగలుగుతున్నాం. అయితే ఇతను ఏ సహోదరులైతే అధికారం చేత తన కలలు నెరవేరినాయో, అతని కల నెరవేరడానికి 13 సంవత్సరాలు పట్టింది. 17వ సంవత్సరంలో తండ్రి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. 13 సంవత్సరాలు యోసేపు బానిసగాను, అలాగ ఆ జైలు శిక్ష అనుభవించిన వాడుగాను, జైలు నుంచి మొదట బానిసగా అమ్మబడ్డ, రెండవ చూస్తే జైల్లో ఉన్నాడు, మూడవది సింహాసనం మీద దేవుడు తీసుకెళ్ళాడు. ఎక్కడైతే నిందించబడ్డాడో, ఎక్కడైతే అవమానాలు పొందుకున్నాడో, ఎక్కడైతే శ్రమలు అనుభవించాడో అక్కడే యోసేపును దేవుడు ఏం చేశాడంటే బాగా హెచ్చించాడు. చూడండి, మనం ఎక్కడైతే నిందించబడతామో, ఏ స్థలంలో అయితే అవమానపరచబడతామో, ఏ స్థలంలో ప్రభు కొరకు తప్పు చేయనా నిందించబడుతున్నావో, దేవుడు అక్కడే యోసేపును హెచ్చించినట్లుగా దేవుడు మిమ్మల్ని కూడా హెచ్చిస్తాడు. నిందలు వచ్చినాయని బాధపడదు. చేయని పొరపాట్లు కూడా కొంతమంది మనం నిందలేస్తుంటారు, చేయని పాపాన్ని కూడా నిందలేస్తుంటారు. మొదటి మాట ఏ వస్త్రం అంటే ఇది రంగుల వస్త్రము, రెండవది దాస్యపు వస్త్రము, మూడవది ఖైదీ వస్త్రము, నాలుగోది చూస్తే సన్నపు నారబట్టలు, రాజులు వేసుకునే వస్త్రాలు. ఇవి పరలోక రాజ్యంలో కూడా ఉంటాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథం 19:8 వచనంలో సన్నపు నారబట్టలు ఎవరు వేసుకుంటారంటే పరలోకంలో ఈ వస్త్రాలు ఉంటాయి. 19వ అధ్యాయం 8వ వాక్యంలో మనం కానీ చూస్తే అక్కడ ఆ సన్నపు నారబట్టలు వేసుకున్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 19వ అధ్యాయం 8వ వచనం మనం చూస్తే అక్కడ ఉంటుంది చూడండి. మరియు ఆమె ధరించుకున్నట్టుకు ప్రకాశమైన నిర్మలమైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల క్రియలు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పెండ్లి కుమారుడుగా యేసు ప్రభు రాబోతున్నాడు. పెండ్లి కుమార్తె సన్నపు నారబట్టలు, అది పరిశుద్ధుల క్రియలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, యోసేపు నిందించబడిన స్థలంలో యోసేపు పరిశుద్ధుడుగా మనకు కనబడుతున్నాడు, నీతిమంతుడుగా కనబడుతున్నాడు. చూడండి, నాలుగు వస్త్రాలు. మొదటి వస్త్రము ఖైదీ, ఏంది వస్త్రం చెప్పండి? నాలుగు అనుభవాలు, రంగుల వస్త్రం. రెండో వస్త్రము దాస్యపు వస్త్రం, మూడవది ఖైదీల వస్త్రం, నాలుగోది మనం చూస్తే సన్నపు నార బట్టలు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియా పరలోకపు తండ్రి, యోసేపును మా ముందుకు తీసుకొని వచ్చావు. విత్తబడిన వాక్యాన్ని ప్రజల హృదయాల్లో ఎవరు లైవ్లో చూసిన వారు ఒకరు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి మహిమ పొందుకోమని ఘనపరుచు స్తుతిస్తూ యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.